మనం ఇప్పటిదాకా చూసాం, ఇంకా అలాగే చూస్తాం. ఏమిటంటే మాస్టర్ గారి యొక్క ఇది ఆయన యొక్క దైనందినమైనటువంటి జరిగినటువంటి సన్నివేశాలనే పొందుపరిచారు. అంటే మాస్టర్ గారి యొక్క డైరీ అన్నమాట, ప్రాక్ పాశ్చ ప్రాక్ పశ్చిమ సమన్వయ యాత్ర యొక్క డైరీ. అయితే ఒక డైరీ రాసినట్టుగానో లేకపోతే ఏదో ఒక ఒకనే రాసినట్టుగానో కాకుండా ఇప్పుడు బాగా మనం చూసాం, అది ఒక కావ్యంలాగా ఒక కళాఖండంలాగా మనకు అనిపిస్తుంది. అందువల్ల మనం చదువుకుంటున్నా వింటున్నా కూడా మనం ఆ సన్నివేశంలో ప్రత్యక్షంగా మనం కూడా ఉన్నామా అనేటువంటి భావన మనకు కలుగుతుంది. అది ఇప్పుడు మనం చూస్తాం ఇంకా ఇంకా. ఇప్పుడు ఇరవై ఒకటి ఐదు పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఏడు గంటలకు లేచి స్నానం చేసి రొట్టె, పండ్లు, కాఫీ పుచ్చుకుంటుమి. ఈ విషయంలో కొంతమంది కొంచెం ఒక్కోసారి సందేహం వెలిబుచ్చారు. ఏమిటండి మాస్టర్ గారు చాలా ముందుగానే లేచి సిద్ధమయ్యి ఆరు గంటకల్లా మనకు ఇక్కడ ప్రేయర్ చేస్తారు కదా, మరి డైరీలో అలా రాశారేమండి ఏడు గంటలకి లేచి స్నానం చేయడం అంటారు. ఇది ఏ టైము? మనకంటే నాలుగున్నర గంటలు వెనకాతల టైం అది. అంతేమిటి మన ఇక్కడ నిత్యము ఎన్ని గంటలకి నిద్ర నుంచి లేవడం జరుగుతుందో అన్ని గంటకి అక్కడ అంటే మనం మన టైం అనేటువంటిది మన శరీరం అనేటువంటి దేనికి ట్యూన్ అయిందో దానికి ట్యూన్ అయినటువంటిది ఆ ప్రకారంగా పనిచేస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. పైగా అక్కడ అక్కడ కనుక ఉదయం నాలుగు గంటలకు ఐదు గంటలకు నిద్ర లేస్తే ఇక్కడ మనం మధ్యరాత్రి లేచినట్టు అవుతుందన్నమాట. అందుకని ఆ ఏడు గంటలకు లేచంటే దానికి వెనకాల కనీసం మూడున్నర గంటలు వెనక్కి లేచినట్టు అది. అందుకని అటువంటి సందేహాలు వస్తాయని ఒకసారి చెప్పడం జరుగుతుంది.
ఆ ఇంటిలోని వారికి అందరికీ మందులకు చీట్లు వ్రాసి ఇచ్చితిని. ఎనిమిది గంటలకు మరల మా యజమానురాలు యోగ సమావేశం ప్రదేశమునకు తన కారులో తీసుకొని పోయి దింపెను. మొట్టమొదట ఒక గంట సేపు కొన్ని వందల మంది హఠయోగ ప్రదర్శనం చేసిరి. అటుపైన వివిధ యోగ సమాజములకు సంబంధించిన పెద్దలను, ప్రపంచమున వివిధ ప్రాంతముల నుంచి వచ్చిన వారిని వేదికమైకి ఆహ్వానించిరి. ఒక్కొక్కరిని గూర్చి వేరువేరుగా పరిచయం చేసి ఐదు నిమిషముల పాటు సచ్చిదానంద స్వామి సరసమైన భాషలో వారికి స్వాగతం పలికిరి. అటుపైన కొందరు సభ్యులు యోగ సాధన యోగ సాధనమున తమకున్న సందేహములను ప్రశ్నించిరి. ధీరేంద్ర బ్రహ్మచారి తనకు తోచిన సమాధానాలు ఇచ్చెను. అంటే వారి ప్రశ్నలకు తగిన సమాధానం అనలేదు, తనకు తోచిన సమాధానాలు ఇచ్చాను అని చెప్పారు. మధ్యాహ్నం పదమూడు పన్నెండు గంటలకు వరకు సభలో కూర్చుంటిమి. అప్పుడు అందరము గుడారం వెలుపడి వెలువడి దుర దుకాణములకు పోయి ఉడికిన బంగాళదుంపలు కొని ఉప్పు మిరియములు పొడి జల్లుకొని మరి గతిలేక ఆకలితో బొక్కితిమి. పక్క విపరీతంగా ఆకలి వేస్తూ ఉంటుంది, కానీ ఇక్కడ ఏమంటే ఉడికించినటువంటి బంగాళదుంపలు తప్ప ఇంకే దొరకలేదు. దాంట్లో కొంచెం ఉప్పు కొంచెం మిరియం పొడి వేసుకుని మరి ఏం చేస్తారు, ఆకలి వేసింది కానీ ఆకలి వేసింది కదా అని ఏ గడ్డి పడితే ఆ గడ్డి తినడం అంటే చేయకూడదు. అందుకని ఉడికించిన బంగాళదుంప మాత్రమే తినాలి. లేకపోతే అక్కడ అక్కడ ఏముంటుంది తినేటువంటివి ఇలా ఉంటాయి, ప్రమాదం. అది ప్రమాదం అంటే ఏం లేదు, మనకి మొదల నుంచి మనకు అలవాటు లేనివి తిని అయ్యా తర్వాత నాలుగు పీక్కోవాలి. అలా కాకుండా ముందే జాగ్రత్త పడ్డారనమాట. మిగిలిన ఆకలిని కాఫీతో పూరించుకుంటుమి. పచ్చిక బయలున మెల్లగా నడిచి వచ్చుచుంటిమి. ముందు రోజు నా ఉపన్యాసము విన్న పలువురు నా చుట్టూను చేరిరి. ఉపన్యాసమును గూర్చి పలు విధములుగా మెచ్చుకొని పలికిరి. శాస్త్రము అనుభవము అందించుచుండు అందించుతూ విడమరి చెప్పుట వారికి ఆనందం కలిగించునని చెప్పిరి. అంతవరకు జరిగిన కార్యక్రమంలో నెల్ల అది ఒక్కటే దక్కుడని కొందరు అనిరి. అంతమంది చాలా ఉపన్యాసాలు కార్యక్రమాలు ఇవన్నీ జరిగాయి. అందుకని వాళ్ళు ఏమన్నారంటే, మీ ఉపన్యాసం ఒకటే మాకు ఈ మొత్తం కార్యక్రమాల్లో మాకు పనికొచ్చింది, దక్కింది, అది ఒకటే దక్కుడు మాకు అని అర్థం వాళ్ళు.
పాట్లే అను ఆమె వెస్ట్ జర్మనీ వాస్తవ్యురాలు. అందుకు గ్రామమున బడిపంతులు ఉద్యోగం చేయుచున్నది. ఆమె చాలాసేపు సంభాషించి అనుభవమునకు సంబంధించిన ప్రశ్నలు అనేకములను గుప్పించి సందేహ నివృత్తి కావించుకున్నది. నా అడ్రస్ తీసుకొని తన అడ్రస్ నాకు ఇచ్చి నేను రచించిన గ్రంథములు ప్రచురింపబడినచో పంపమని కోరినది. వెంటనే సిద్ధముగా ఉన్న నా గ్రంథం స్పిరిచువల్ సైకాలజీ ఫ్రెంచ్ అనువాదమును ఎలిజబెత్ అందించాను. అప్పటికే మాస్టర్ గారు రచించినటువంటి స్పిరిచువల్ అస్ట్రాలజీ, స్పిరిచువల్ సైకాలజీ అనేటువంటి గ్రంథాలని వాళ్ళు ఫ్రెంచ్ భాషలోకి అనువాదం చేయడం జరిగింది, ప్రచురించడం కూడా జరిగింది. గోలాంబు దంపతులు బ్రస్సెల్స్లో రతనాల వర్తకులు. వారు పరిచయమై ఆ పచ్చిక బయల్లో మూడు గంటలు నా దగ్గర కూర్చుండి యోగమందలి అనుష్ఠాన భాగమును గూర్చి ప్రశ్నించి తెలుసుకుంది. అంటే మాస్టర్ గారి దగ్గర కూర్చుని మూడు గంటలు ఆయనతో గడిపినప్పుడు వాడు దేని గురించి అడిగారంటే వాడు వ్యక్తిగతమైనటువంటి విషయాల్ని, లేకపోతే మా భవిష్యత్తుని ఎలా ఉంటుందో చెప్పండి అని ఇలాంటి చచ్చ ప్రశ్నలు వేయలేదు. వాళ్ళు యోగ సాధన చేస్తున్నటువంటి వాళ్ళు. అందుకని అనుష్ఠానం, యోగంలో అనుష్ఠానానికి సంబంధించినటువంటి దాని గురించి మాస్టర్ని ప్రశ్నించి తెలుసుకున్నారు. వారు చాలా సంవత్సరముల నుండి యోగాభ్యాసం చేయుచు మనసును కేంద్రీకరించుటకు ప్రయత్నిస్తున్నారట. సాఫల్యము కలుగలేదట. యోగమునకు మనస్సు లయమందు సాధన చేయవలను గాని మనసును కేంద్రీకరింపజూచుట వ్యర్థ ప్రయత్నమనియు దానివలన ఆరోగ్యము కూడా దెబ్బతిందనియు చెప్పి ఆ రెండింటికి గల భేదమును వివరించి తిని. అంటే చాలామంది మనస్సుని కేంద్రీకరించడం కోసం ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకంటే చాలామంది గురువులు కూడా మనసును కేంద్రీకరించేటువంటి ప్రయత్నానికి సంబంధించినటువంటి అవే చెప్తూ ఉంటారు ప్రయోగాలు. కానీ మనసును కేంద్రీకరించడం అనేటువంటి అసాధ్యం అని కృష్ణుడే చెప్పాడు కదా భగవద్గీతలో. ఆ పని చేస్తుంటే ఏమవుతుంది? యోగం కాదు కదా, రోగం వస్తుంది. అది మాస్టర్ గారు చెప్పారు. అందుకని దానికి దీనికి తేడా, మనస్సు లయం అయ్యేటువంటి సాధన చేయాలి కానీ మనసును కేంద్రీకరించేటువంటి పని చేయొద్దు అని మాస్టర్ గారు వాళ్ళకి వివరించారు. దాంపత్య జీవితము జీవనం గడుపుచూ యోగాభ్యాసం చేయుట ప్రమాదకరమని వారు సందేహపరుస్తున్నారు. అంటే భార్యాభర్తలు సంసారంలో ఉండి దాంపత్య జీవనంలో ఉన్నటువంటి వాళ్ళు యోగ సాధనకి అది పనికిరాదు అని కొంతమంది వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు భారతీయులంటే యోగా సిద్ధి కలిగినటువంటి వాళ్ళు.
అని యోగాచార్యులని వాళ్ళ ఉద్దేశం. కానీ వీరిలో కొంతమంది, చాలామంది ఈ వివాహ వైవాహికమైన జీవనం ఉన్నప్పుడు యోగ సాధన పనికిరాదని చెప్పినటువంటి వాళ్ళు విని వాళ్ళు భయపడుతున్నారు, సందేహపడుతున్నారు. అతడు భార్యను పిల్లలను పరిత్యజించి భారతదేశమునకు యోగ సాధనకై పోవాలనని కొంతకాలం నుండి ఉబలాట పడుతున్నాడని భార్య దిగులు వెలిబుచ్చింది. ఆయనేమో యోగ సాధన చేయాలి, యోగి అవ్వాలనేటువంటి ప్రయత్నం, మరి భార్య పిల్లలు పనికిరాని వాళ్ళు ఎవరు చెప్పారు. చెప్పేప్పటికీ ఆయన ఇంకా ఏం చేస్తామని భార్య పిల్లల్ని వదిలేసి భారతదేశం వెళ్ళిపోయి అక్కడి నుంచి యోగ సాధన చేయాలని చెప్పి అనుకుని అనుకుంటున్నాడు అనమాట. అందుకని భార్య పాపం దిగులు పడింది. ఆవిడ చెప్పింది మాస్టర్ గారు, ప్రేమ సిద్ధాంతమునకు భంగము కలిగినచో యోగసిద్ధి కల్ల అనియు, గృహస్థాశ్రమ దీక్ష ఒక్కటే పరిపూర్ణ యోగసిద్ధికి మార్గమనియు శాస్త్రీయముగా వివరించి చెప్పితిని. మాస్టర్ గారు క్లియర్ చేశారు వాళ్ళకి, యోగ సాధనకి గృహస్థాశ్రమం అనేటువంటిది లేకపోతే యోగ సాధన పనికిరారు అని మాస్టర్ గారు వారికి వివరించి చెప్పారు. ఆ భర్త తృప్తిపడి ఇక ఆ ప్రయత్నం మానుకొంటినని చెప్పాను. పాపం వాళ్ళకి ఇలా చెప్పిన వాళ్ళు లేరు. అన్ని దేశములను యాత్ర చేసిన అమెరికన్ గాయకుడొకడు కూడా మాతో కూర్చుండి సంభాషించుండెను. ఆమ్స్టర్డామ్ నుంచి వచ్చిన గ్రీవ్ అని పేరుగల ఒక బక్కపలసని డచ్ యువతి కూడా మాతో సంభాషణలో పాల్గొనెను. అందరూ తమ సందేహములను సంతృప్తికరమైన సమాధానములను పొందిన పొందితిమని సంతోషపడిరి. అమెరికన్ గాయకుడు చాలా తృప్తి చెందెను. అందరూ మా అడ్రస్లు తీసుకొని వెడలిపోవుటలో సాయంకాలము ఆరు గంటలైనది. ఆ పూటతో మా యోగ సమావేశ యాత్ర పూర్తి చేసుకొని ఇండ్లకు పోవుదమని నిశ్చయించుకొంటిమి. చలి ఎక్కువగా ఉన్నది. ఎప్పుడండి? మే నెలలో. మే నెలలోనే అక్కడ చలి బాగా ఎక్కువగా ఉందంటే, అంటే అక్కడ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం. భోజనమా లభించట్లేదు. ఎవరి ఇంట భుజించిన ఏ జంతువులను పెడతారో అని భయము. రాత్రులందు బసలో మద్యపానపు ఎద్దడి. ఇక చల్లగా కార్యకర్తలకు తెలియకుండా జారుకొని ఏ రాత్రికైనా కొంపలకు చేరుట ఉత్తమని నిర్ణయించుకుంటే, భోజనం చేయడానికేమో వాళ్ళు ఏం పెడతారో తెలియదు. పోనీ అక్కడ తిన్నగా యోగ సమావేశం కదా అంటే, యోగ సమావేశమైనా సరే వాళ్ళు మద్య మద్యపానం చేసేటువంటి వాళ్ళు వాళ్ళకి మానరుగా వాళ్ళ యోగ సమావేశం కూడా మద్యపానం చేసే యోగం అంటారు. ఇంక వాళ్ళకి అర్థం ఏం చెప్పాలి వాళ్ళకి?
ఇంతలో డిన్నర్ ఉన్నది అని దూతలు వచ్చి మమ్ము దాదాపు మెడబట్టుకుని నెట్టుకుపోయినంత పని చేసిరి, తప్పించుకోవడం వీలు లేకుండా. మిగిలిన వారందరము కొంచెం మెత్తబడిరి. వర్మ భయపడి దిక్కులు చూస్తుండెను. మాస్టర్ గారితో కూడా వచ్చిన శిష్యుడు పాపం భయపడి వణికిపోతున్నాడు, వీళ్ళ దుంపలదేగా, వీళ్ళు బలవంతాన్ని తీసుకెళ్ళి మనకి ఏం పెడతారో ఏం తినిపిస్తారో అని. స్వామీజీ కోపంతో ఉన్నారనియు వెంటనే పోనిచ్చినచో మంచిదనియు అతడి పద్ధతులు స్వామీజీకి నచ్చలేదనియు ఎలిజబెత్ చే నేను రహస్యంగా చెప్పించి తిని. ఎందుకంటే మాస్టర్ గారిని వాళ్ళందరూ స్వామీజీ అంటారు. అంటే పంచె కట్టుకుని కాస్త ఈ పద్ధతిలో ఉన్న వాళ్ళందరూ స్వామీజీలను వాళ్ళ ఉద్దేశం. స్వామీజీ అంటే భార్య పిల్లలు పెళ్లి పెటాకులు లేని వాళ్ళని వాళ్ళ ఉద్దేశం. అందుకని స్వామీజీ స్వామీజీ అంటారు. అందుకని ఎలాగో వాళ్ళు స్వామీజీ అనుకుంటున్నారు కాబట్టి మాస్టర్ గారు ఏం చెప్పారంటే, ఎలిజబెత్ పిలిచి రహస్యంగాను వాళ్ళందరికీ చెప్పు, స్వామీజీ ఇక్కడ పద్ధతులు నచ్చలేదు, కోపంగా ఉన్నారు, అందుకని మీరు ఆయన బలవంతం పెట్టద్దని అని ఆవిడ చేతి చెప్పించారు. మెల్లగా వదలించుకొని యువలకు వచ్చి కారులో పడితిమి. ఎమ్మా బృందము మైఖేల్ బృందము సెలవు తీసుకుని కారులెక్కిరి. ఎలిజబెత్ మా కారును రెక్కలు కట్టుకున్నట్లు నడిపి రాత్రి పది గంటలకు స్పాంటిన్ చేర్చినది. ఏడు గంటల ప్రయాణం మూడు గంటల్లో పూర్తయినది.
బా!
మేము సురక్షితముగా పాయా ఇంటికి పాయా వంట ఇంటిలో మా శరీరములను దింపితిమి. ఎందుకంటే అక్కడ ఆ సమావేశంలో తర్వాత మీ కారులో ఈ అతివేగంగా ప్రయాణం ఒళ్ళు హోనం అయిందనమాట.
మరి ఒళ్ళు హూనం అవుతుంది కదా!
శరీరమును ఏ భాగమును మా మాట వినటలేదు. వర్మ ఆకలితో డిన్నర్ టేబుల్ పోయి తలబెట్టి పరుండెను. పాయా త్వరగా వంట చేయుచు జాలిపడి వర్మను బుజ్జగించెను. భోజనమును చేసి శయ్యలపై వ్రాలగా ప్రాణములు ఎట్లు పోయినో ఎటుపోయినో తెలియలేదు. ఇంకా ఇరవై రెండు మే పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఉదయం ఆరున్నర గంట ఆరున్నర గంటలకు లేచి పండ్లు, రొట్టె, అటుకులు, పేలాలు, పాలు స్వీకరించి పోస్టాఫీసుకు పోయేది. భారతదేశము నుండి ఒక కట్ట ఉత్తరములు అన్నీ ఒకనాడే వచ్చినవి. మరి అప్పట్లో ఫోన్లు లేకపోతే ఈమెయిల్లు ఇలాంటివి ఏమీ లేవు అసలు. డెబ్బై రెండులో మేము ఇక్కడి నుంచి ఆయనకు ఉత్తరాలు రాసేవాళ్ళం, ఆయన ఇక్కడి నుంచి మాకు ఉత్తరాలు రాసేవాడు. ఆ ఉత్తరాలు చేరడమే తప్ప ఈ మిగతా అవకాశం లేనే లేదు. అందుకని పైగా మాస్టర్ గారు వర్మ గారు అక్కడి వాళ్ళు కాదు కదా, అందుకని పోస్ట్ ఆఫీస్లో చెప్పు ఉంచేవాళ్ళు, మాకు వచ్చినవన్నీ మీ గురించి మేము వచ్చి తీసుకెళ్తామని. లేకపోతే వాళ్ళు ఎక్కడో తీసుకెళ్ళి పడేస్తే మళ్ళీ అందవు కదా.
ఇంటికి వచ్చి అన్నిటికీ జవాబులు రాసితిమి. వర్మ తన ఇంటికి ఉత్తరమే వ్రాయలేదు. ఆయన కొంచెం బద్ధకం, తాత పర్లేదు ఏమిటి రాసేది, పాపం ఇంటి దగ్గర పెళ్ళాం పిల్లలు వాళ్ళు ఏమవుతారు, వాళ్ళకి సమాచారం తెలియాలంటే ఆయన ఆ రెస్పాన్సిబిలిటీ కొంచెం తక్కువ ఆయనకి, ఎందుకని రాయలేడు. కొంతసేపు తిట్టి తిని అయినను అతడు రాయలేదు. డబ్ల్యూటీటీ సంస్థను గూర్చిన ఒక కరపత్రమును తయారు చేసి ఎలిజబెత్కి అందజేస్తుంది. ఆమె ఆనాడే ఫ్రెంచ్ భాషలోకి అనువదించినది. భోజనానంతరము మెడిటేషన్ అను నా గ్రంథమును కొంత రచన చేసి తిని కొన్ని తంత్ర గ్రంథములు చదువుకొని గడుపుటలో రోజల్లా సరిపోయింది. ఇంకా ఇరవై మూడో తారీఖు మే పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఉదయము తొమ్మిదిన్నర గంటలకు లేచి ఫలాహారము కాఫీ అయిన వెనుక, అంటే ఫలాహారం ఎందుకు ఫలాహారం అనాలి కదా, అంటే ఫలాహారం పండ్లు మాత్రమే తెలియదు ఆ రోజు, ఇంకంతకంటే తినడానికి లేదు. పళ్ళు తిని కాఫీ తాగి ఉన్నారనమాట. వెనుక్కొని ఉత్తరములు వ్రాసి తిని ఇద్దరు స్త్రీలు వచ్చి తన ఆరోగ్యమును గూర్చి మందులు తీసుకుని వెళ్ళిరి. ఉదయముననే తన కారు సరిచేయించుటకై ఎలిజబెత్ డినాంట్ గ్రామమునకు వెళ్ళాను. పన్నెండు గంటలకు వర్మ పన్నెండు గంటలకు క్షురకర్మ కూడా ముగించుకొని మంగళ షాపులో ఆవిరి పట్టించుకుని ఇస్త్రీ చేయించుకున్న కేసు సంపదతో తిరిగి వచ్చాను. ఇస్త్రీ చేయించుకోవడం బట్టలకే కాదు, ఆ కేశములకు కూడా ఇస్త్రీ చేయించుకుని. భోజనానంతరము ముద్రణాయనముకు పోయి ముద్రించుట కరపత్రం ఇచ్చి వచ్చితిమి. మిగిలిన కాలము ఇంట గ్రంథ పఠనముతో జరిగిపోయాను. ఇప్పుడు ఇంక బెల్జియం నుంచి వేరే దేశానికి మర్నాడు వెళ్ళాల్సి వస్తుంది.
బెల్జియం మొట్టమొదట ఆయన వెళ్ళినప్పుడు బెల్జియంలో మొదట వెళ్ళారని చెప్పారు. బెల్జియం తర్వాత మాస్టర్ గారు ఏ దేశానికి వెళ్ళారండి?
బెల్జియం తర్వాత ఫ్రాన్స్ దేశం వెళ్ళారు. అంటే బెల్జియంకి పక్క ఉన్న దేశమే ఫ్రాన్స్. అక్కడ వాళ్ళు కూడా మాస్టర్ గారిని ఆహ్వానించారు. అందుకని ఫ్రాన్స్ దేశానికి వెళ్ళారు.